హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అవుట్ సోర్సింగ్ విధానంపై మంత్రివర్గ ఉపసంఘం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ శాఖల్లో అవుట్సోర్సింగ్ సిబ్బంది నియామకానికి ప్రస్తుతం ఉన్న విధానాన్ని సమీక్షించేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ప్రభుత్వం నియమించింది. ఇక ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందన్ సోమవారం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, అలాగనే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవును ఈ ఉపసంఘంలో సభ్యులుగా నియమించారు. సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి కమిటీకి కన్వీనర్గా వ్యవహరించనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రస్తుత వ్యవస్థలో లోపాలను సవరించటం, ఫిర్యాదులను పరిశీలించటం, ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బందితో సంప్రదింపులు జరపటం, ప్రస్తుతం ఉన్న వ్యవస్థ కంటే జవాబుదారీతనంగా మరింత సమర్థవంతమైన వ్యవస్థను ఏర్పాటు చేయటం, అవుట్సోర్సింగ్ సిబ్బంది సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వటం తదితర అంశాలకు సంబంధించి సూచనలు, సలహాలను మంత్రివర్గ ఉపసంఘం అందించాల్సి ఉంది.